పాఠశాల కలిచెర్ల తెలుగు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని బృందం తరపున మరియు పాఠశాల సిబ్బంది తరపున, మా ఎస్ఎంసి కమిటీ చైర్మన్ శ్రీ గిరిజాపతి గారి తరపున హెల్పింగ్ మైండ్ సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చిరంజీవి రాబియా బాను పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇది చాలా ఒక మంచి సేవా కార్యక్రమము. పేదవారికి ఈ సహాయం చేయడం అనేది వారి యొక్క వదాన్యతకు కృషి. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు వారు భవిష్యత్తులో కూడా చేపట్టాలని, వాటికి మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని ఈ సందర్భంగా మా అందరి తరపున, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని బృందం మరియు బోధనేతర సిబ్బంది తరపున తెలియజేస్తున్నాను. వారికి నా అభినందనలు. అలాగే ఈసీ కంటి ఆసుపత్రి వారికి కూడా కృతజ్ఞతలు. వారు ఎంతో ఓపికగా ఇక్కడ వచ్చినటువంటి వారికి చక్కగా పరీక్షలు చేసి అవసరమైనటువంటి చికిత్సా విధానాన్ని తెలియజేస్తున్నారు. అలాగే హెల్పింగ్ మైండ్స్ వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేయడం ఏమంటే, మా పాఠశాల విద్యార్థులలో బ్లడ్ గ్రూపింగ్ కూడా చేస్తున్నారు. చివరి ఒక గంటలో మొత్తం ఒక నూట ఇరవై మంది నూట ఇరవై నుంచి నూట యాభై మంది విద్యార్థులకు ఉచితంగా బ్లడ్ గ్రూపింగ్ చేస్తున్నారు. ఈ బ్లడ్ గ్రూపింగ్ అనేది ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. మన బ్లడ్ గ్రూప్ ఏదో మనకు తెలిస్తేనే రేపు మనము ఏదైనా యాక్సిడెంట్స్లో కానీ ఇంకొక చోట కానీ రక్తదానం చేయాలి అంటే మన బ్లడ్ గ్రూప్ ఏదో మనకు తెలిసి ఉండాలి. మనకు రక్తం కావాలన్నా, మనం ఎవరికైనా రక్తం ఇవ్వాలన్నా మన బ్లడ్ గ్రూప్ చాలా అవసరం. అలాగే మన హెమోగ్లోబిన్ ఎంత ఉందో కూడా అందులో తెలుస్తుంది. మన ఆరోగ్య పరిస్థితిలో ఒక ప్రాథమిక అవగాహన ఈ బ్లడ్ గ్రూపింగ్ అనేది తెలియజే కలిగిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బ్లడ్ గ్రూపింగ్ పరీక్షలు చేయించుకోవాలి. మా విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా ఈ పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ వారికి మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు. యువకులైనా చిన్న వయసు వారైనా ఎంతో సేవ చేస్తున్నారు. వారు ఇలాగే కొనసాగాలని, వారికి ఎలాంటి సహాయకారం కావాలన్నా కూడా మా పాఠశాల తరపున అందిస్తామని మరొకసారి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.